Hi friends, మీరు మీ కోళ్ళని అమ్మాలి అనుకుంటే ఇందులో కనిపించే వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ ఫొటోస్ అండ్ వీడియోస్ పూర్తి డీటెయిల్స్ పంపించండి. అలాగే కోళ్ళు కొనేవాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించండి. ఈ రోజుటి వీడియోలో ఒక డేగ పెట్ట, అలాగే బూడిద కలర్ సంబంధించిన మంచి లాముకు సంబంధించిన లాంగ్ టైల్ రెండు పెట్టెలు అమ్మకానికి వచ్చాయి. ఈ డేగ పెట్ట వివరాలు వచ్చేసి దీని బరువు మూడు కేజీలు ఉందని చెప్పారు బ్రదరు. ఇది రెండోసారి eggs పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పారు. అలాగే ఇప్పుడు చూస్తున్న పెట్ట బూడిద కలర్ సంబంధించిన పెట్ట. ఇది కూడా మంచి లాముకు సంబంధించిన లాంగ్ టైల్ పెట్ట. దీని బరువు కూడా మూడు కేజీల వరకు ఉంటుందని చెప్పారు. అలాగే ఈ రెండోసారి eggs పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పారు బ్రదరు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీటి అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్, కర్నూలు టౌన్. అలాగే వీటి ప్రైజు ఈ రెండు కలిపి ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. కొద్దిపాటుగా డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పారు బ్రదరు. మిగతా వివరాలకి టైటిల్లో ఉన్న మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి friends. Okay friends, thank you.